నిన్న జీవీఎంసీలో ఎంతో రసాభాస, ఎంతో దుందుడుకు చర్యలతో మొత్తం మీద గీతం యూనివర్సిటీకి చట్టబద్ధం చేసి ఆ 55, సుమారు 55 ఎకరాల ల్యాండ్ని గీతంకి అప్పచెప్పడానికి ఒక తీర్మానం జీవీఎంసీ ఆమోదించిన పరిస్థితి మనం ఈ సందర్భంలో చూసుకున్నట్లయితే ఈ 2026 ఆల్మోస్ట్ ఎండింగ్ కల్లా జీవీఎంసీ ఎలక్షన్స్ జూన్లో ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జీవీఎంసీ ఎలక్షన్స్ జూన్లో ఉన్న టైంలో ఇక్కడ స్వామి భక్తిని ప్రదర్శించుకుంటే కానీ కూటమి సభ్యులకి మళ్ళీ టిక్కెట్లు వస్తాయా? సో అధినేత మనసులో ఏముందో మనం తెలుసుకొని చేస్తే మనకి మళ్ళీ టికెట్లు వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ మనం మేయర్ అయ్యే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఇది చేశారా? చాలా విషయాలు మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా సూట్ కేసు వ్యవహారాలు చేశారు అన్నది. అట్లాగే వాళ్ళు మాట్లాడుకుంటుందంతా ఏంటంటే క్విడ్ ప్రో కోలో ఆయన డబ్బులు చేసుకున్నారు అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు జీవీఎంసీలో జరిగిన ఇక్కడ ఈ భూ బదలాయింపుకి సంబంధించిన అప్రూవల్స్ ఇవి చూసుకున్నట్లయితే ఎవరు ఏం తీసుకున్నారు, ఏమి ఇస్తున్నారు అనేది పక్కన పెట్టినట్లయితే కంప్లీట్గా ఒక ఫ్యామిలీ పొలిటికల్ are ప్రాపర్టీస్ని పెంచడం కోసం, వాళ్ళ పద్ధతులు పెంచుకోవడం కోసం ఇక్కడ నిన్న తతంగం జరిగింది. దీనిపైన చాలా రకాలుగా చాలా మంది మాట్లాడుకున్నప్పటికీ కూడా ఇందులో మనం చెప్పాల్సింది ఏంటంటే, ఒక చట్ట వ్యతిరేకమైన, అంటే భూ కబ్జా అంటే చట్ట వ్యతిరేకం. సో ఈ ఒక చట్ట వ్యతిరేకమైన చర్యకి సాధారణంగా ఎలా ఉంటుందంటే ఒక పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ నువ్వు తీసుకున్న, నువ్వు కబ్జా చేసింది నువ్వే తీసుకో అని చెప్పి ఇక్కడ జీవీఎంసీ ఇస్తుందా? సో జీవీఎంసీ దీన్ని అప్రూవల్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారంగా నడుచుకోవడం కోసం ఇట్లు జీవీఎంసీ దీన్ని అంగీకరించి దీన్ని మీరు అంగీకరించని చెప్పి ప్రభుత్వాన్ని సిఫారసు చేయడం, ఇవన్నీ చూసినట్లయితే ఇక్కడ మనకి టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు చాలా గట్టిగా ప్రిన్సిపల్స్ కోసం మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వైసీపీ వాళ్ళ వైఖరిని ఎండగడుతూ ఈరోజు వాళ్ళు చేస్తున్నది అంతే కదా, సేమ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదైతే ఆ రోజుల్లో వైసీపీకి ఎగ్నిస్ట్గా ప్రచారం చేశారో అదే పని ఇప్పుడు కూటమి నాయకులు కూడా చేస్తున్నారు. కాబట్టి దీన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి? అంతేకాకుండా నిజం చెప్పాలంటే 2021లో ఈ జీవీఎంసీ ఎలక్షన్స్ అయినప్పుడు ఇప్పుడున్న కూటమి అందరికీ కలిపి వచ్చిన సీట్స్ ఆల్మోస్ట్ 40 సీట్స్ వరకు అనుకుందాం. అంటే జనసేనకి ఇటు కూటమిని సపోర్ట్ చేస్తున్న కొంతమంది ఇండిపెండెంట్స్ కానీ, లేదు అంటే టీడీపీ, బీజేపీ అందరి తాలూకా వర్గం 40. కానీ ఒక్కసారి రాష్ట్ర రాజకీయాలు మారినాక, కూటమి రాష్ట్రంలో అధికారానికి వచ్చాక ఈ బలం పెరిగి ఇప్పుడు కూటమి మేయర్ పదవిని చేజిక్కించుకుంది. So 2026 is election time in Visakhapatnam municipal corporation, అంటే జీవీఎంసీ, గ్రేటర్ విశాఖపట్నం మొత్తం కూడా ఒక ఎలక్షన్ గ్రిప్లో ఉంది. ఈ ఎలక్షన్ గ్రిప్కి వస్తున్న సమయంలో ఈ సంవత్సరం వీళ్ళు పాస్ చేసిన జీవీఎంసీ బడ్జెట్ అక్కడ ఏం చెప్పారంటే, మనం విశాఖపట్నానికి కాలుష్యం లేని నగరంగా చేద్దాము అని చెప్పి రాజకీయ కాలుష్యంతో ఈరోజు ఈ భూముల్ని జీవీఎంసీకి నుంచి జీవీఎంసీ వాళ్ళు అప్రోచ్ చేసుకుంటూ గీతంకి అప్పచెప్పడం కోసం రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఇక్కడ ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా సరే, లేదు మేము వాళ్ళకి చేయలేదా వీళ్ళకి చేయలేదా అన్నది ఇక్కడ కంప్లీట్గా కనిపిస్తుంది. ఏంటంటే ఒక బంధు ప్రీతి, ఇక్కడ తోటల మధ్య ఒక అండర్స్టాండింగ్. ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చెప్పాము, ఇది బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు, తర్వాత భరత్ గారు, ఇటు నారా లోకేష్ గారు, వీళ్ళ కుటుంబ వ్యవహారాన్ని, వాళ్ళ ప్రాపర్టీ వ్యవహారాలని దీన్ని ధారణ చేయడం నిజంగా చెప్పాలంటే ప్రజల్లోకి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళిందని చెప్పచ్చు. నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు ఇంతకుముందు నిన్న నేను చేసి పెట్టిన వీడియోకి నాకు జస్ట్ ఇప్పుడే కామెంట్ వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే, గీతం యూనివర్సిటీ కోసం మీరు వైసీపీ తరఫున మీరు ప్రచారం చేస్తూ మీరు మాట్లాడుతున్నారు అన్నది. రెండోది వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నాకు పెట్టిన ఇప్పుడు కామెంట్ ఏంటంటే, కూటమిలో లేని అభిప్రాయ భేదాలను మీరు క్రియేట్ చేస్తున్నారు ఇటువంటి వీడియోస్ పెట్టి అని రెండోది. మూడోది ఏమంటున్నారంటే, గీతం మెడికల్ కాలేజ్ ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తోంది, పూర్ పీపుల్కి ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తోంది. అట్లాగే గీతం యూనివర్సిటీలో ఉన్నత విలువలు గల విద్యలు ఉన్నాయి. అట్ the same time అక్కడ ఏంటంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్, జాబ్ ఆపర్చునిటీస్ చాలా గట్టిగా ఉన్నాయి. కాబట్టి గీతం యూనివర్సిటీకి సపోర్ట్ చేస్తున్నాం తప్ప మాకు ఇంకొక ఉద్దేశం లేదని చెప్పి నాకు ఇప్పుడే ఒక కామెంట్ వచ్చింది నేను చేసిన వీడియోకి.
ఆ విధంగా చెప్పాలంటే ఇక్కడ గీతం యూనివర్సిటీలో మనం చాలా చక్కగా చూసేది ఏంటంటే it's a 5-star hotel. అక్కడ ఫీజులు కానీ వాళ్ళు కలెక్ట్ చేస్తున్న కానీ అక్కడ మధ్యతరగతి వాడైనా సరే ఇంచుమించుగా ఎంత ఫీజు పే చేయాలో, మిగతా ఖర్చుల కోసం ఎంత అవుతుందో అన్నది అక్కడ ఉన్న స్టూడెంట్స్ని అడిగితే వాళ్ళే చెప్తారు. అట్లాగే గీతం మెడికల్ కాలేజ్ ఫ్రీ సర్వీస్ చేస్తుంది అని చెప్తే వినడానికి ఇక్కడ పరిస్థితి ఎలాగుందంటే, కార్పొరేట్ సెక్టర్స్లో పేదలకి అన్నీ మేము అందిస్తున్నాము అని చెప్తే మనకి నిజంగా చెప్పాలంటే హాస్యాస్పదంగానే ఉంటుంది. ఇది ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని సీట్లు సంపాదించుకోవడం కోసం ఇక్కడ జీవీఎంసీ వాళ్ళు, జీవీఎంసీ కార్పొరేటర్స్ ఇంచుమించుగా ఏంటంటే కూటమి తరపున 54 మంది అటెండ్ అవ్వటం, పత్రికలకి నిషేధించి తలుపులు వేసేసి ఎట్లాగైతే బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జరిగిందో అదే పద్ధతిలో ఇక్కడ దీన్ని ఆమోదం చేయటం, ఇవన్నీ చూసినట్లయితే ఎన్నో అనుమానాలకు తావిస్తుంది. ఇది ఖచ్చితంగా ఎవరో ఒకరు మళ్ళీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ కింద కోర్టుకు వెళ్ళటం, కోర్టులో మళ్ళీ జాప్యం జరగడం, ఒకవేళగానే ప్రభుత్వాలు మారినట్లయితే పరిస్థితి మరీ ఘోరంగా ఉండే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ లేని విధంగా ఈసారి టర్మ్లో ఆయన చాలా విషయాల్లోని కొంచెం తొందరపాటు, చాలా ఫాస్ట్గా చేయడానికి ఆయన ప్రయత్నం చేయడం, is of doing things అని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అని, అట్లాగే ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్లో ఇమీడియట్గా అనుకున్నదే తరువుగా వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 5,000 కోట్ల రూపాయల విలువ గల భూములని వాళ్ళు చెప్తున్నారు. ఇంచుమించుగా మనకేంటంటే గత జాన్యువరిలోని ఈ జాన్యువరిలోని కట్టపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అంతే కాకపోతే 3,000 కోట్ల నుంచి 5,000 కోట్ల రూపాయల భూములు, అది కూడా ఏంటంటే రిషికొండ బీచ్ ఏరియాలో ఉన్న చాలా ప్రైమ్ లొకేషన్లో ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం కోసం జరుగుతుంది. సో ఇది ప్రజల మధ్య గట్టిగా అందరినీ దృష్టిని ఆకర్షించింది. కారణం ఏంటంటే గత వారం రోజుల నుంచి వైసీపీ వాళ్ళు, సిపిఐ వాళ్ళు చేసిన ధర్నాలు బట్టి మేము ఒక ఇంటలెక్చువల్గా మాట్లాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈఏఎస్ శర్మ గారు ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఏంటంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ కోరుతూ ఆయన లెటర్స్ రాయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆయన ఏ పార్టీకి చెందిన వ్యక్తి కాదు. ఆయన నిష్పక్షపాతంగా is a whistle blower. ఆయన నిష్కల్మషమైన సేవ చేయడం కోసమే ఎక్కడెక్కడైతే పర్యావరణ పరిరక్షించడం మీద ఆయన దృష్టి, అట్లాగే ప్రభుత్వ భూముల్ని కాపాడుకోవడం కోసం ఆయన దృష్టి పెడతారు. సో ఆయన ఏం మాట్లాడుతున్నారో మేము అదే మాట్లాడుతున్నాము. ఏదైనా సరే మాట్లాడితే ఇది వైసీపీ అని చెప్పడం కానీ, లేదు ఇది బాగానే చేస్తున్నారని మేము చెప్పినప్పుడు ఇది తెలుగుదేశం వాళ్ళు చెప్పడం కానీ, ఇది భావ్యం కాదు, ఇది రాజకీయం కాదు. కారణం ఏంటంటే మీరు ఇంకొక 6-7 నెలల్లోనో లేకపోతే ఇంకొక 7-8 నెలల్లోనో జీవీఎంసీ ఎలక్షన్స్కి వెళ్లాల్సిన సమయంలో మీరు రాజకీయంగా తొందరపాటు చర్యలు తీసుకుంటూ ఇది రాజకీయంగా ఒక ఆత్మహత్యకు ప్రోత్సహిస్తున్నట్లే ఉంటుంది. కారణం ఏంటంటే విశాఖపట్నం అనేసరికల్లా ఇక్కడ ఒక మేధావర్గం ఉంది. విశాఖపట్నంలో ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎఫెక్టెడ్ పీపుల్. మీరు ఏం చెప్తున్నారు అనేది కాదు, మాకు ఏమి తోస్తుంది అంటే మాకు ఏది అనుభవం వస్తుందో అదే మేము మాట్లాడతాం. ఆ అనుభవాలు చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ ఆంధ్ర యూనివర్సిటీని పడగొట్టి జీవీఎంసీని, ఇటు గీతం యూనివర్సిటీని పెంపొందించడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాల కోసమే చెప్తూనే ఉన్నాము. అట్లాగే highly educated people, doctorates, PhD చేసిన విద్యావంతులు, మేధావర్గం వాళ్ళందరినీ కూడా డైలీ వేజ్కి అంటే 200 రూపాయలు కూలికి మీరు వాడుకుంటున్న పద్ధతి కూడా మేము చూస్తున్నాము. మళ్ళీ మాట్లాడితే జీరో పావర్టీ మా పద్ధతి అంటారు. అట్లాగే అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని అంటారు. 200 రూపాయలు, 6,000, 7,000 రూపాయలు గెస్ట్ లెక్చరర్స్కి ఇచ్చి అందరూ సుభిక్షంగా ఉండండి అని అంటే అది ఎక్కడ సాధ్యపడుతుంది? సో ఇవన్నీ ఆలోచించి మనం చూడాల్సింది ఏంటంటే ఈరోజు it's a like a black day in the history of Visakhapatnam. విశాఖపట్నంలో చాలా ఖరీదైన భూములన్నీ కూడా ఖరీదైన వ్యక్తులకే ఇచ్చేస్తారు తప్ప పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? షాపింగ్ రోడ్డు మీద షాపింగ్లు ఉన్నా సరే, రోడ్ సైడ్ బళ్ళు ఉన్నా సరే ఎక్కడికక్కడ క్లియర్ చేసేస్తున్నారు, ఎందుకంటే చాలా బాగుండాలని చెప్పి. కానీ ఇటువంటి దరిద్ర పనులు మాత్రం చేయడానికి ప్రభుత్వం సర్వ విధాల అన్ని వేళలా సిద్ధంగా ఉండి లోకేష్ ఇటు భరత్ గారు తోటలు కాబట్టి ఆయనకి ఆ భూమి చట్ట విరుద్ధంగా తీసుకున్న భూమిని చట్ట భద్రత కల్పించడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నది చాలా తప్పు. అది ఎవరు కూడా హర్షించేది కాదు. మీరు అంతా ఒక కార్పొరేట్ సెక్టార్స్లో పేదలకి న్యాయం జరుగుతుంది అని చెప్పడంలో అది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎవరు నమ్మే పరిస్థితి లేదు. Thank you very much. All the best.